kasivisweswaraswamy నెల్లూరు జిల్లా సంగం శ్రీ రాజరాజేశ్వర స్వామి జ్ఞానపీఠము. మనం ఈరోజు గుత్తి నుంచి శ్రీనివాసులు, ఆమె శ్రీదేవి ఇద్దరు దంపతులు మంచి జ్ఞానులు, యోగ సంపన్నులు. ఆమె పూర్వజన్మ సుకృతంతో ఆ ధ్యానంలో ఉన్నత స్థితికి పోయి పరమాత్మ స్థితిలో అందరికీ జ్ఞానబోధ చేస్తూ ఆధ్యాత్మికంగా ఆమె అనేక మంది గురువుల్ని దర్శించింది. కాలడికి పోయి శంకరాచార్యులతో ఆమె దర్శనం చేసి వచ్చింది. కాలడికి పోయి ఆమె కలలో శంకరాచార్యులు ఉపదేశించారు. బ్రహ్మంగారి మఠం పోయింది, అక్కడ స్వామి ఆమెకు దర్శనం ఇచ్చారు. ఆమె మంచి పూర్వజన్మలో పెద్ద యోగీశ్వరాలు. ఇప్పుడు ఈ జన్మలో కూడా ఇప్పుడు తరిస్తూ ఈయన ఇద్దరు యోగులే కాదు, ఈయన భర్తగా భర్త శిష్యుడిగా ఇప్పుడు ఆమె ఇద్దరు అట్లా వస్తారు. కారణ జన్మలు ఎవరైనా బ్రహ్మంగారు సిద్ధయ్య ఇద్దరు యోగులే కానీ సిద్ధయ్య శిష్యుడిగా బ్రహ్మంగారు గురువుగా వచ్చి అట్లా పుట్టి మనకి మన కొరకు సమాజం కోసం అట్లా వాళ్ళు ఈరోజు మన పీఠానికి వచ్చారు గుత్తి నుంచి. ఆమె కూడా మన వీడియోలన్నీ మన ఛానల్లో శ్రీరామ క్రియాధ్యానం, రాజేశ్వర వాణి ఇవన్నీ చూసి బాగా మనకు నచ్చిందని చెప్పి ఆమె కూడా వచ్చారు. సరే, వాళ్ళకి ఇప్పుడు లక్ష్మీనారాయణ పూజ, అతిథి పూజ మన ఆశ్రమానికి వచ్చింది. మనకి ప్రొద్దుటూరు Veerabrahma Srinivasa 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 I T I Veerabrahmendra Swamy trust, education trust, ఈయన కరస్పాండెంట్ ఐటీఐ యొక్క అధినేత కమ్ ప్రిన్సిపాలు దంపతులు. వీళ్ళు మాకు ఎప్పుడో కడపలో కొన్ని సంవత్సరాల నుంచి స్నేహితులు, జమ్మలమడుగులు ప్రతాప్ రెడ్డి గారు, ఆమె పేరు లక్ష్మీదేవి, ఇద్దరు కూడా ఆమె కూడా ఆయన కనుగొన్నాను. ఈయన ఒక ధర్మరాజు. మాకు మాకు మొత్తం కడపలో ప్రొద్దుటూరులో ధర్మంగా మంచి ఎంతోమంది పిల్లలకు ఐటీలో ట్రైనింగ్ ఇచ్చి ఇవాళ ఉద్యోగాలు ఎంతమంది జీవితాలను బాగు చేశారు ప్రతాప్ రెడ్డి గారు. ఆమె కూడా భర్తకు తగినట్టు ఆమె కూడా లక్ష్మీదేవిగా వచ్చింది. ఈరోజు వీళ్ళిద్దరు కూడా వాళ్ళిద్దరిని సన్మానిస్తారు. వస్త్ర వస్త్రాలు స్వామి తరఫున వస్త్రాలు నువ్వు కూడా.
ఓం పాఠిమి తిథి ఓం శ్రీం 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 కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ కామేశ్వరి నిత్య శ్రీ కేశవ వక్షస్థలవాసిని శ్రీ సౌందర్య lakshmi స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. విధియ తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ భగవానుని నిత్య శ్రీ నారాయణ వక్షస్థలవాసిని శ్రీ ధాని lakshmi స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః.
తదియా తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నిజకిలిన్యాని చ శ్రీ మాధవ వక్షస్థలవాసిని శ్రీ కీర్తి లక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవే నమః. అవిధి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ భేరుండా నిత్య శ్రీ గోవింద వక్షస్థలవాసిని శ్రీ వరలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. పంచమీ తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ వహినివాసిని నిత్య శ్రీ విష్ణు వక్షస్థలవాసిని శ్రీ విజయలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. షష్ఠీ తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ శివదూతి నిత్య శ్రీ త్రివిక్రమ వక్షస్థలవాసిని శ్రీ మేధా లక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. అష్టమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ త్వరితా నిత్య శ్రీ వామన వక్షస్థలవాసిని శ్రీ విద్యాలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. నవమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ కులసుందరి నిత్య శ్రీ శ్రీధర వక్షస్థలవాసిని శ్రీ ధనలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. దశమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నిత్య నిత్య శ్రీ ఋషికేశ వక్షస్థలవాసిని శ్రీ గజలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఏకాదశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నీలపతాకాని చ శ్రీ పద్మనాభ వక్షస్థలవాసిని శ్రీ జ్ఞానలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ద్వాదశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ విజయాని చ శ్రీ దామోదర వక్షస్థలవాసిని శ్రీ శక్తి లక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. త్రయోదశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ సర్వమంగళాని చ శ్రీ సంకర్షణ వక్షస్థలవాసిని శ్రీ శాంతిలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. చతుర్దశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ జ్వాలామాలిని చ శ్రీ వాసుదేవ వక్షస్థలవాసిని శ్రీ సామ్రాజ్యలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. పౌర్ణమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ చిత్రాణి చ శ్రీ పురుషోత్తమ వక్షస్థలవాసిని శ్రీ ఆరోగ్యలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. అమావాస్య తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ లలిత మహానిచ శ్రీ ఆదినారాయణ వక్షస్థలవాసిని శ్రీ ఆది మహాలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి.